Welcome back to my channel. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి కొన్నే విలేజ్. ఇక్కడ కొన్నే నుంచి హాఫ్ కిలోమీటర్ ఊరికి. 6 ఎకరాలు ఉన్నది, 3 బోర్లు ఉన్నాయి. దీంట్లో 3.5 ఎకరాలు అమ్ముతున్నారు. ఇది రక్షపేట, 33 ఫీట్ల రక్షపేట ఇది. ఇది బచ్చన్నపేట మండలం. చూడండి, ఇది మొత్తం 6.5 ఎకరాలు. ఇక్కడ టేకు చెట్లు ఉన్నాయంతా ఇదే ఫ్రెండ్. ఇది కూడా ఇది వరి పొలం మొత్తము. మొత్తం రోడ్ బిట్టే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం రోడ్ బిట్టే ఉంటుంది. వరి పొలం 6.5 ఎకరాలు ఉన్నది. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా, అక్కడ వరకు, మళ్ళీ లాస్ట్ అక్కడ టేకు చెట్ల అవతల వరకు ఇది 6.5 ఎకరాలలో సగం ఇస్తారు. 36 లక్షల ఎకరం చెప్తున్నారు. కొన్నే విలేజ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్. బచ్చన్నపేట మండలం, బచ్చన్నపేట జస్ట్ 9 కిలోమీటర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.